ఎందుకు jagan అంటే మీకు ఇంత కక్ష? కేవలం jagan అనే మనిషిని ఇబ్బంది పెట్టడమే మీ లక్ష్యమా? సీఎం కుర్చీలో jagan కూర్చోకూడదు అనేదే మీ బలమైన కోరిక కాకపోతే మరొకటేంటి? ఇవన్నీ మేమంటున్న మాటలు కాదండి. ఏకంగా jagan పై కక్షతో chandrababu టీడీపీ తెర వెనుక చేయిస్తున్న పనులు చివరికి ఏ స్థాయికి ఆ పనులు వెళ్తున్నాయో చూస్తే మైండ్ బ్లాక్ అయ్యే పరిస్థితి వస్తుంది. ఇటీవల కూటమి ప్రభుత్వం అధికారంలోనికొచ్చిన తర్వాత ఏపీ ముఖ్యమంత్రి chandrababu నాయుడు అసెంబ్లీ వేదికగా ఒక శ్వేతపత్రం విడుదల చేసిన సంగతి తెలిసిందే. ఎప్పటిలాగే ప్రత్యర్థులపై బురద చల్లేందుకు ఈ శ్వేతపత్రం విడుదల చేశారు. అయితే ట్విస్ట్ ఏంటి అంటే, chandrababu సీఎం హోదాలో విడుదల చేసిన శ్వేతపత్రం పట్టుకొని గత ప్రభుత్వంలో అనేక అక్రమాలు జరిగాయి, వాటన్నిటిపైన విచారణ జరిపించాలి అంటూ ఏకంగా ఢిల్లీకి చెందిన న్యాయవాది మెహక్ మల్లేశ్వరి ఏపీ హైకోర్టులో ఇటీవల ఒక పిటిషన్ దాఖలు చేయటం సంచలనమైంది. సంచలనమే కాకుండా ఈ పిటిషన్ పైన బుధవారం chief justice Dhiraj Singh Thakur, Cheemalapati Ravi ధర్మాసనం విచారణ జరిపింది. మీరు ఢిల్లీలో బిజీగా ఉండే న్యాయవాది కదా, అలాంటి మీరు అంత దూరం నుంచి ఇక్కడికొచ్చి, అది కూడా సొంత ఖర్చులతో వచ్చి ఈ వ్యవహారంలో మీరు వాదనలు వినిపిస్తూ ఉన్నారంటే ఆశ్చర్యంగా ఉంది అనడం అసలు దెబ్బని చెప్పాలి. అసలు ఈ వ్యవహారంతో మీకు సంబంధం ఏంటి అని న్యాయస్థానం ఏకంగా ప్రశ్నించింది అంటే ఈ మల్లేశ్వరి ఉద్దేశ్యాలపైన కోర్టు కూడా అనుమానాలు వచ్చాయి అనేది చాలా క్లియర్గా అర్థమవుతోంది. గతంలోనే సుప్రీంకోర్టు ఇలాంటి ప్రజా ప్రయోజనాల వ్యాజ్యాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని పలు తీర్పుల్లో చెప్పింది. కొందరు వ్యక్తిగత ప్రయోజనాల కోసం, ప్రచారం కోసం అలాంటి పిల్స్ దాఖలు చేస్తూ ఉంటారు. ప్రజా ప్రయోజన వ్యాజ్యాలు దాఖలు చేస్తూ ఉంటారు. వాటి విషయంలో జాగ్రత్తగా ఉండాలని సుప్రీంకోర్టు మాకు గతంలోనే చెప్పింది. కాబట్టి మీరు ఏ ఉద్దేశ్యంతో ఈ పిటిషన్ దాఖలు చేశారు అన్న దానిపైన మేము పరిశీలన చేస్తాం. మీరు వ్యక్తిగత ప్రయోజనాల కోసమా లేకుంటే ప్రచారం కోసం ఈ పిటిషన్ దాఖలు చేశారా అన్న దానిపైన కూడా మేము లోతుగా పరిశీలన చేయాల్సి ఉంది అని కూడా కోర్టు వ్యాఖ్యానించింది. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఒక సిట్ను ఏర్పాటు చేసింది కదా అని న్యాయస్థానం ప్రశ్నించగా, సిట్ సమర్థవంతంగా పనిచేయటం లేదు అని న్యాయవాది మహక్ మల్లేశ్వరి వ్యాఖ్యానించారు. సిట్ సమర్థవంతంగా పనిచేయటం లేదని మీరెలా చెప్తున్నారు అని న్యాయస్థానం ప్రశ్నించగా, సిట్ అన్నది రాజకీయ ప్రేరణతో ఏర్పాటైందా, నిజంగా అవినీతి జరిగిందా అన్న దానిపైన నాకు సమాచారం లేదు, దర్యాప్తులో అవన్నీ తేలాలి అని న్యాయవాది వ్యాఖ్యానించగా కోర్టు జోక్యం చేసుకుంటూ, మరి ఎలాంటి ఆధారాలు మీ దగ్గర లేకున్నా సరే కేవలం ఒక శ్వేతపత్రం ఆధారంగా వచ్చేసి ఈ వ్యవహారం పైన దర్యాప్తు చేయండి అని ఎలా కోరుతున్నారు? మీరు ఈ పిల్ దాఖలు చేసిన పద్ధతే సరిగ్గా లేదు.
దీని వెనుక ఉద్దేశాలు ఏంటన్నది కూడా మేము పరిశీలించాల్సిన అవసరం ఉంది. కనీసం మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఈ వ్యవహారంలో నోటీసులు కూడా ఇవ్వం. అసలు శ్వేతపత్రాల ఆధారంగా దర్యాప్తులకు ఆదేశించటం అన్నది వీలు కాదు. మేము ఆ పని చెయ్యం. తొలుత ఈ పిటిషన్ ఉద్దేశ్యం ఏంటో కూడా మేము తేలుస్తాం. మీరు ఇంత ఆసక్తి చూపి ఇక్కడికి వచ్చి పిటిషన్ వేయడానికి వెనుక కారణాలు ఏంటి అని కూడా చివరకు తదుపరి విచారణను ఏకంగా 2026 ఫిబ్రవరికి వాయిదా వేసింది కోర్టు. ఇది చాలా ఆసక్తికరమైన అంశం. ఏకంగా వచ్చే ఏడాదికి వాయిదా వేసింది అంటే ఈ పిటిషన్ అన్నదంతా కేవలం రాజకీయ ప్రేరణతో ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ పిటిషన్ అన్నదంతా కేవలం రాజకీయ ప్రేరణతోనే అని ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపించింది. ఈ మెహక్ మల్లీశ్వరికి ఏపీతో సంబంధమే లేదు, ఈయన అక్కడి నుంచి వచ్చారు అంటే ఇదంతా chandrababu డైరెక్షన్లోనే వ్యవహారం నడుస్తోంది. వాళ్లే తెలుగుదేశం పార్టీ వాళ్లే ఈయన ద్వారా పిటిషన్ వేయించారు, అందుకే ఆయన ఢిల్లీ నుంచి ఇక్కడికి వస్తూ ఉన్నారు అని ఆరోపించారు. అంటే ఒక రాజకీయ ప్రేరణతో జరిగిన వ్యవహారం అని, సో కోర్టు కూడా అదే అనుమానం వచ్చినట్టుగా ఉంది అని ఈ పిల్ ఉద్దేశ్యాలు తీరుస్తామని చెప్తూ ఏకంగా వచ్చేడాదికి వాయిదా వేశారంటే ఈ అంశంపైన దర్యాప్తుకు ఆదేశించటం అన్నది ఆదేశించేందుకు ధర్మాసనం కూడా అంత సుముఖంగా లేదు అన్నది చాలా క్లియర్ గా అర్థమవుతోంది. ఒకవేళ ఈ మెహక్ మల్లేశ్వరి దాఖలు చేసిన పిల్ ఆధారంగా జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగిన అంశాలపైన అన్నింటిపైన విచారణకు ఆదేశించి ఉంటే కోర్టు వెంటనే ఇంకా అనేక ఒకవేళ ఈ మెహక్ మల్లేశ్వరి దాఖలు చేసిన పిల్ ఆధారంగా జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగిన అంశాలపైన అన్నింటిపైన విచారణకు ఆదేశించి ఉంటే కోర్టులో వెంటనే ఇంకా అనేక పిటిషన్లు ఇలాంటివి దాఖలై ఉండేవి. ఏపీ హైకోర్టు అన్నది ఏపీలో జరుగుతున్న వైసీపీ టీడీపీ మధ్య జరుగుతున్న రాజకీయ క్రీడలో హైకోర్టు అన్నది వేదికగా మారి ఉండేది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మీద పిటిషన్ వేస్తే దాన్ని అనుమతించనప్పుడు వెంటనే అవతలి వాళ్లు కూడా chandrababu నాయుడు వ్యవహారాలపైన కూడా ఇదే కోర్టులో పిటిషన్లు దాఖలు చేసే అవకాశం ఉంది. chandrababu నాయుడు పైన లిక్కర్ కేసు ఉంది, కానీ ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని నీరు కార్చే ప్రయత్నాలు జరుగుతున్నాయని పత్రికల్లో కథనాలు వచ్చాయి. అమరావతి రింగ్ రోడ్, అమరావతి భూముల వ్యవహారం, అనేక స్కిల్ డెవలప్మెంట్ chandrababu నాయుడు పైన కేసులు ఉన్నాయి. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కేసులు ముందుకు వెళ్లలేదు అన్నది క్లియర్ గా అర్థమవుతోంది. ఇప్పుడు ఈ మెహక్ మల్లేశ్వరి ఏపీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్ సమర్థవంతంగా వ్యవహరించడం లేదు కాబట్టి సుప్రీంకోర్టు విశ్రాంత న్యాయమూర్తి ఆధ్వర్యంలో సిట్, సిబిఐ, ఈడీ, IT, రాష్ట్ర పోలీసులతో ఒక సిట్ ని ఏర్పాటు చేయాలి అని కోరితే అందుకు అంగీకరిస్తే వెంటనే ఇటువైపు నుంచి కూడా chandrababu నాయుడు విషయంలో కూడా ఏకంగా ఆయనే అధికారంలో ఇక్కడ ఉన్నారు కాబట్టి ఈ రాష్ట్ర దర్యాప్తు సంస్థలు ఈ కేసులను తేల్చే పరిస్థితి ఉండదు కాబట్టి chandrababu నాయుడు పైన ఉన్న కేసులన్నీ సుప్రీంకోర్టు సిట్టింగ్ న్యాయమూర్తి ఆధ్వర్యంలో అలాగే సిబిఐ, ఈడీ, IT పోలీసులందరినీ కలిపి ఒక సిట్ ఏర్పాటు చేసి దర్యాప్తు చేయించాలన్న పిటిషన్లు కూడా పడేది.
అప్పుడు దానికి అంగీకరించకపోతే జగన్మోహన్ రెడ్డి మీద వేసిన పిటిషన్లకు అనుమతిచ్చి chandrababu నాయుడు విషయంలో పడ్డ పిటిషన్లపైన దర్యాప్తుకు అనుమతి ఇవ్వకపోతే, ఆదేశించకపోతే కోర్టును కూడా మళ్లా కొందరు తప్పుపట్టే అవకాశం ఉంటుంది. అంటే ఇదంతా తీసుకెళ్లి కోర్టు వేదికగా ఒక రాజకీయ క్రీడ ఆడాలి అన్న ఒక ప్రయత్నం అయితే జరిగింది అన్నదైతే అభిప్రాయం కలుగుతోంది. దానికైతే ఏపీ హైకోర్టు గట్టి షాక్ ఇచ్చింది. ఇలా మీ ఇష్టం వచ్చినట్టు చేసుకుంటూ పోతుంటాం, మీ కర్మ అనుభవించండి అంటే మొదటికే ముప్పురాక తప్పదు. సీనియర్ పెద్దలు అని చెప్పే వాళ్ళు ఎప్పుడూ కూడా స్ఫూర్తినిచ్చే పనులతో మమేకం అవ్వాలి, కానీ ఇలాంటి వాటిల్లో కాదు. 40 ఏళ్ల సీనియర్ chandrababu ఇప్పుడు చేసేవి ఇవన్నీ కూడా ఎన్టీఆర్ హయాంలో నుంచే ఈ పనులకు శ్రీకారం చుట్టిన chandrababu నాయుడు ఇప్పటికీ ఈ జనరేషన్లో కూడా పాత పద్ధతులను విడిచిపెట్టడం లేదు. కోర్టు ఇచ్చిన ఈ స్ట్రోక్ ఇప్పటికైనా ఆలోచించుకోవాలని, లేకపోతే ఖచ్చితంగా సమయం వచ్చినప్పుడైతే సినిమా ప్రతి రీల్ మామూలుగా ఉండదు అంటూ కూడా వైసీపీ వాళ్ళు హెచ్చరిస్తున్నారు. చూడాలి మరి ఏం జరుగుతుందో. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.